Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా Popular TV network.
Should evaluate and give అనేది లేదు కదా. It's a conclusive, it's a permanent one. అటువంటిది ల్యాండ్కి ఎందుకు మనం ఇవ్వలేకపోతున్నాం? ఒక షేర్ సర్టిఫికేట్, ఒక డిగ్రీ సర్టిఫికేట్, ఒక కంక్లూజివ్నెస్ ఉన్నప్పుడు ల్యాండ్కి ఎందుకు ఇవ్వలేకపోతున్నాము అనేది ఎగ్జామిన్ చేసి then they brought this particular act, I mean model act, Government of India. అది వచ్చిన తర్వాత స్టేట్స్ ఆబ్వియస్లీ స్టార్టెడ్ ఎగ్జామినింగ్, ఏం చేయాలి మనం, కంక్లూజివ్ టైటిల్స్ ముందుకు వెళ్ళాలి, మోడల్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయాలి అని అంటే రాజస్థాన్ బ్రాట్ ఫస్ట్ 2016లో ఒక మోడల్ యాక్ట్ తీసుకొచ్చారు. రాజస్థాన్ యాక్ట్ ఏంటంటే they brought but they confine it only urban areas, that is urban area land titling bill అని చెప్పి పట్టుకొచ్చారు. ఓన్లీ అర్బన్ ఏరియాస్, because వాళ్ళు అర్బన్ ఏరియాలో డిస్ప్యూట్స్ ఎక్కువ ఉన్నాయి, we need some kind of immediate action అనే ఉద్దేశంతో టైటిలింగ్ యాక్ట్ పట్టుకొచ్చారు. దురదృష్టవశాత్తు వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేసే లోపే ఆ గవర్నమెంట్ వెళ్ళిపోయింది. Then తర్వాత గవర్నమెంట్ ఇంట్రెస్ట్ తీసుకోలేదు. But that act was circulated among all the states. తరువాత we took initiative. అంతకుముందు మన రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు యాక్ట్ తీసుకురాలేదు, కానీ భూభారతి అనే ఒక స్కీమ్ తీసుకుని ముందు they started land survey. Because act implement చేయాలి, ఎనీ యాక్ట్, ఒక ట్రాన్స్ఫర్మేటివ్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయాలంటే ముందు రికార్డ్స్ అప్డేట్ చేసుకోవాలి. రికార్డ్స్ అప్డేట్ చేయాలంటే essential thing is survey, because survey was done more than 100 years back, 1908 to 1926 last resurvey was done. దాన్ని ఆర్ఎస్ఆర్ అంటాం. The whole record was based on the RSR. ఆ తర్వాత so many acts we brought. మనం estates abolition, inams abolition, ROR, several acts we brought. మరి ఈ యాక్ట్స్ వచ్చినప్పుడల్లా రికార్డ్స్ అప్డేట్ కావాలి. తర్వాత సెవరల్ I mean transactions ఇవి జరిగినప్పుడు యాక్ట్ అప్డేట్ కావాలి, సరే రికార్డ్స్ అప్డేట్ కావాలి అంటే you need machinery, you need proper survey and update. అది చేయలేకపోయాం దురదృష్టవశాత్తు for a long time. Because 1980 వరకు కొంత బెటర్, లోకల్గా మనకి ప్రతి ఊర్లో కర్ణములు, మున్సిపల్, some machinery used to be there. వాళ్ళకి విలేజ్ మొత్తం తెలుసు, విలేజ్ బౌండరీస్ తెలుసు, ఎవరెక్కడ దున్నుకుంటుంది ఏదో కొంతవరకు అప్డేట్ చేసేవారు, despite I mean complaints on them. ఆ తరువాత అసలు we did not have local machinery for a long time.
ఇప్పుడు అంటే ప్రజెంట్గా ఫర్ ఎవరి విలేజ్ ఇప్పుడు సర్వేయరు, ఒక VRO and all only recently we are able to provide. Machinery లేకుండా రికార్డ్ అప్డేట్ చేయటం, ముందు సర్వే చేయటం, రికార్డ్ అప్డేట్ చేయటం కష్టమనే ఉద్దేశంతో లాస్ట్ టైం మనం విలేజ్ సెక్రటేరియట్ సిస్టమ్ పెట్టినప్పుడు we recruited first around 10,000 surveyors and half of them are BTech graduates అన్నారు. వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత then systematically అంటే we went in for resurvey. Resurvey ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీ పెట్టి చేయాలంటే first you need satellite link. Satellite link కావాలంటే you need base stations. It took one year for us to establish base stations in the state. 77 base stations ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయగలిగాం. ఆ బేస్ స్టేషన్స్ ఏర్పాటు చేసిన తర్వాత we need to train ఈ 10,000 people whom we recruited in the modern technology. అంటే ఇటు బేస్ స్టేషన్స్, సెటిలైట్ లింక్స్, ఆ సెటిలైట్ సర్వే ఎట్లా చేయాలి, దానికి కావాల్సినటువంటి రోవర్స్ పర్చేజ్ చేయటం, they are not available in India, అన్నీ కూడా ఇంపోర్ట్ చేసుకోవటం, ఆ రోవర్స్ ఉపయోగించి సర్వే ఎట్లా చేయాలి అనేది దానిలో ఒక పర్ఫెక్షన్, మిస్టేక్స్ లేకుండా చేయటం, then పబ్లిక్కి అనుమానాలు లేకుండా ఉండటం కోసం ఫోటోలు తీయటం, అంటే drones, it's additional survey. Drones తోటి ఫోటోగ్రాఫ్స్ తీయటం, వాటిని కరెక్ట్ చేసి ఆర్థో రెక్టిఫికేషన్ చేసి ఆర్థో రెక్టిఫైడ్ ఇమేజెస్ తీసుకుని వచ్చి మ్యాప్స్ తయారు చేసి వాటన్నిటిని ఎట్లా రీడ్ చేయాలి అనేది, వాటిని పర్ఫెక్షన్ ఎక్కడ మిస్టేక్స్ లేకుండా ఎట్లా చేయాలి with less than 5 centimeters errors తోటి, దాన్ని ఫీల్డ్ మీద ఆ మ్యాప్ని ఎలా రీడ్ చేయాలి, ఎలా కోరిలేట్ చేయాలి పాత రికార్డ్ తోటి, పాత మ్యాప్స్ తోటి, ఇవన్నీ కూడా all these required tremendous amount of time. So దానికి పైలట్ కింద ఒక 55 గ్రామాలు తీసుకుని ఆ పైలట్ ప్రాజెక్ట్ పూర్తి చేసి ఆ ప్రాసెస్లో we could train all these 10,000 people అన్నారు. ఆ ట్రైనింగ్ అయిన తర్వాత then we went in for again drones. Drones employ చేసి now we could complete almost nearly all the villages in the state. దాదాపు 13,500 plain villages, leaving aside 4,000 మన ఏజెన్సీ విలేజెస్ కాకుండా, అంటే కొండలు గుట్టలు కాకుండా మిగతా 13,500 విలేజెస్లో ఆల్మోస్ట్ I think problem ఇంకో 100 ఉండి ఉంటాయి. అన్నీ కూడా డ్రోన్ సర్వే ద్వారా కంప్లీట్ చేయటం జరిగింది. ఇవన్నీ చేసి then physical survey, మీకు డ్రోన్ మ్యాప్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత, సెటిలైట్ లింకేజ్ వచ్చిన తర్వాత using rovers physical teams form చేసి 10,000 సర్వేయర్స్ తోటి then we went in for regular survey. ఎందుకు సర్వే చేస్తున్నాము, దానికి యాక్ట్కి సంబంధం ఏంటి?
మీ అందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా this is what again the National Task Force said. ప్రపంచవ్యాప్తంగా everybody follows time tested system, that is Torrens system ఒకటే ఫాలో అవుతారు. టారెన్స్ సిస్టమ్ ఏం చెప్తుంది? Number 1, mirror principle. Mirror principle అంటే భూమి మీద ఏది ఉందో రికార్డులో అది రిఫ్లెక్ట్ కావాలి, not vice versa. అంటే రికార్డులో ఏముందో దాన్ని తీసుకొచ్చి భూమి మీద చూపెట్టలేం. రికార్డులో 20 ఎకరాలు అని రాస్తే భూమి మీద అక్కడ 10 ఎకరాలు ఉంటే మనం 20 ఎకరాలు చూపెట్టలేము. ఎందుకు చూపెట్టలేమని చెప్తాను. మన అంటే బేసికల్లీ your registration act ఏం చెప్తుంది? It is registration of documents, not registration of land or title. Evidence Act also says only possession has to be given importance. Even Transfer of Property Act doesn't say that it is the burden of proof of, I mean, title verification rests with a registration officer. దానిలో ఏదైనా మీ ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ కింద రిజిస్ట్రేషన్ చేయొచ్చు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఏదైనా చేయొచ్చు, దాని కొలతలకు కానీ దాని I mean exactness కానీ none of the act provides for. అందుకనే ఏ వెరిఫికేషన్ లేకుండా డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేస్తారన్నమాట. దానికోసము the original survey says mirror principle, ఫిజికల్గా ఏముందో అదే ల్యాండ్ మీద రిఫ్లెక్ట్ కావాలి. రెండోది కర్టన్ ప్రిన్సిపల్. ఒరిజినల్గా 1908లో కూడా అదే ఫాలో అయింది, but the system was different, not Torrens. Curtain principle అంటే ఈరోజు సర్వే చేసి పక్కా బౌండరీస్ ఫిక్స్ చేసి రికార్డులోకి తీసుకొచ్చిన తర్వాత there should be a curtain. అంటే పాస్ట్ని ఇంకా తవ్వుకుంటూ పోవటం ఫర్ ఎవర్ దాని మీద లిటిగేషన్ చేసుకోవడానికి వీలు పడదు. Some kind of a conclusiveness we need to bring. So there is a curtain principle and there is an assurance principle. Assurance is on the government. ఏంటి? Government is responsible for the errors that creep in. Government obviously should take some kind of a guarantee. ఈ principle is what the Torrens system prescribes, and that is what the National Task Force said. We must go in for Torrens system, have a survey. Survey అయిన తర్వాత then only give, I mean, update the record.